శ్రీ మాత్రే నమః. కలశ స్థాపన. దేవాలయాల్లో కలశ స్థాపన ఎందుకు చేస్తారు? దీని అర్థం ఏమిటి? కలశం మన హృదయానికి ప్రతీక. హృదయంలో ప్రేమను నింపి దానిలో భగవంతుణ్ణి దర్శించు. హృదయం ఒక కుండైతే దానిలోని నీరు ప్రేమ. దానిపై పెట్టే మామిడి ఆకులే పచ్చని కంఠసీమ. మన కంఠమునకు భగవన్నామం వలన పచ్చదనం వస్తుంది. ఈ ఆకులపై ఉండే నారికేళం మన శిరస్సు, దానిలో ఉండే తెల్లని గుజ్జు సాత్విక నిర్వాణ షట్కం. మీలో మహా చైతన్యమే శివస్వరూపం. శ్రద్ధ, దీనిలో ఉండే నీరే జ్ఞాన జలం. ఇదంతా కలిస్తేనే పరమభక్తి. ఏ పూజకైనా ఈ భావన ఉంటే ఆ కార్యక్రమం నిజంగా విజయవంతమవుతుంది. అందుకే ఆలయాల్లో పూజల్లో కలశాన్ని ఉంచుతారు. కలశములోకి దేవతలను ఆవాహన చేస్తారు. ఎందుకు? కలశ స్థాపనకు వెనుకనున్న అర్థం మన చుట్టూ ఉన్న వాతావరణం శుద్ధి, మనలో ప్రతికూల ఆలోచనలను శుద్ధి చేయటం, దేవతలను ఆహ్వానము చేసి ఆ భగవంతుని సన్నిధిలో సంకల్పం చెప్పుకోవటం. అక్షరాల ఆణిముత్యాలను ఆదరించండి. తప్పక షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో కలశం యొక్క విశిష్టతను తెలియచేస్తుంది. అందరూ తెలుసుకుంటారు. షేర్ చేయండి.